చేసిర్రు. నాన్నజీ కూడా అదే మాట చెప్తున్నాడు. ఆయన కొంచెం అటు ఇటు అవుతున్నాడు. అందుకనే పొద్దునంటే ఇంకేం తినలేదు, ఇంతమందికి అయిపోయింది. వాళ్ళు ఒక స్ప్రైట్ తీసుకొచ్చారు, స్ప్రైట్ తాగినాం చల్లగా ఎండకు. ఆయన ఇప్పుడు అన్నం తిన్నాక మళ్ళా కొంచెం పని ఉంది,
నీళ్ళు తాగిందే.
పని చేసినాక ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇలా చల్లగా ఉంది చెట్టు కింద. నాయన అవేంటికి నాయన అవి?
ఇవి మోటార్కి వచ్చినాయి.
అవి ఎందుకు నాయన? అవి ఎందుకు తీసుకొస్తున్నావు? మోటార్కి వచ్చినవి
ఇవి ఒక దాంట్లో నీళ్లు పోయాలి, ఒక దాంట్లో గింజలు వేయాలి. వేసి అవి తిని వెళ్ళిపోతాయి.
ఏంటివి?
గింజలు వేయాలి, ఒక దాంట్లో నీళ్ళు పోయాలి, ఒక దాంట్లో గింజలు పోయాలి.
ఏంటి కోసం వేస్తావు గింజలు నీళ్ళు?
పిట్టలకు పిట్టలకు
అవి ఇప్పుడు ఏడ తగిలిస్తావు అని?
ఆడ ఇంటి లోపల ఇంటి ముందర తగిలిస్తే అవి ఇక ఇంట్లో గింజలు తిని ఇంట్లో నీళ్ళు పోస్తే ఇంకా గింజలు తిని నీళ్ళు అయిపోతాయి.
అవునా, దానికి కూడా ఉపయోగపడుతున్నాయి అవి మోటార్కి వచ్చినాయి.
అవి మన లెక్కనే కదా, మళ్ళీ నీళ్ళు ఏముంటాయి, ఉన్నతులు ఉంటాయి, లేనితో లేవు. ఇంటి ముందరకు వచ్చి
అందుకని ఒక దాంట్లో నీళ్ళు ఒక దాంట్లో గింజలు వేసి ఆడ ఇంటి ముందర తగిలిస్తావా?
తాగిపోతాయి, తినిపోతాయి.
Okay okay. చూడండి దానిలో ఇంటికి తీసుకోవడానికి జాగ్రత్తగా దాచిపెడుతున్నాడు. మళ్ళీ ఏడ పడితే ఆడ పడితే వేస్ట్ అయిపోతాయని. అవి మోటార్కి వచ్చినాయి, దానిలో మళ్ళీ ఎందుకు వాడేద్దామని నేను అక్కడే పడేసా అంటే ఆయన సరే అని నాన్న తీసుకొని వస్తున్నాడు. ఎందుకోసం అంటే విన్నారు కదా, ఇంకా మీరే విన్నారు కదా, ఆ పిట్టలకు వాటర్ పోసి ఒక దాంట్లో గింజలు ఒక దాంట్లో వాటర్ పోసి ఇంటి ముందర తగిలిస్తాడంట. దానికోసం ఇంకా ఆడ దాచిపెడుతున్నాడు. మళ్ళీ ఇంకా ఈవినింగ్ తీసుకొని పోతా అని అంటుండు ఇంటికి. చెట్టు చల్లగా ఉంది ఫ్రెండ్స్.